లోని నోయిడా సిటీ సెక్టార్ ఎయిటీ టూ లో ఉన్న ఓ మురికి కాలవలో తల చేతులు బట్టలు లేకుండా ఓ లేడీ బాడీ దొరికింది పోలీసులకు అసలు ఒక్క క్లూ కూడా దొరకలేదు చనిపోయింది ఎవరు లోకల్ గా ఉండే లేడీనా లేదా ఎక్కడైనా చంపేసి ఎక్కడ పడేస్తారా అన్నది క్లారిటీ లేదు సరే మిస్సింగ్ కేసులన్నీ చెక్ చేసుకున్నారు ఆ బాడీకి మ్యాచ్ చేయాలా ఏబీ లేవు బాడీ చూస్తే మాత్రం చాలా దారుణంగా ఉంది మరంత దారుణంగా ఆమెను చంపడానికి గల కారణం ఏంటి ఈ స్టోరీలో చూద్దాం నవంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం అవుతున్న టైంలో నోయిడా పోలీస్ కమిషనర్ ఆఫీస్ నుంచి కేవలం వంద మీటర్ల కంటే తక్కువ ఉన్న ఓ లేడీ బాడీ తేలుతూ ఉంది వీధి కుక్కలు ఒకటే అరుస్తూ ఉన్నా కూడా ఎవరో పట్టించుకోలేదు గంటల ప్రాంతంలో నోయిడా ఎక్స్ప్రెస్ వే వద్ద ఉన్న ట్రైన్ లో ఏదో తేలుతుందని గమనించాడు దగ్గరకు వెళ్లి చూస్తే తల లేకుండా బట్టలు లేని మహిళ బాడీ కనిపించింది అంతే అతను గట్టిగా అరుస్తూ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ వెళ్ళాడు అక్కడ తనకు కనిపించిన ఆఫీసర్ తాను చూసిన సీన్ గురించి చెప్పాడు అప్పటి వరకు చాలా సైలెంట్ గా ఉన్న ఆ ప్రాంతం కాస్త కొద్దిసేపట్లోనే పోలీస్ మీడియాతో హడావుడిగా మారిపోయింది ఇక బాడీ బయటకు తీస్తే పోలీసులకే మైండ్ బ్లాంక్ అయిపోయింది బాడీకి తల చేతి వేళ్లు కూడా కట్ చేసి ఉన్నాయి ఇక బట్టలు కూడా బాడీ పై లేకపోవడంతో ఎటువంటి క్లూ లేకుండా పోయింది పోలీసులకు మాత్రం ఒకటి బాగా అర్థమైంది హంతకుడు ఎవరో గానీ చాలా పక్కడ్బందీగా ప్లాన్ చేసి క్రైమ్ చేశాడని మొత్తానికి ఈ కేసును ఛాలెంజింగ్ గా తీసుకున్నారు పోలీసులు మొత్తం తొమ్మిది మంది బృందాలను ఏర్పాటు చేసి దగ్గరలో ఉన్న పార్కులు అటవీ ప్రాంతాలను ఆధారాల కోసం జల్లడి పట్టారు సెక్టర్ ఎయిటీ వేల కంటే ఎక్కువ సీసీటీవీ కెమెరాలను తనిఖీ చేశారు పదకొండు వందల వాహనాలను ట్రాక్ చేశారు డజన్ల కొద్ది డ్రైవర్లను ప్రశ్నించారు కానీ ఒక్క చిన్న క్లూ కూడా దొరకలేదు సరే ఏదైనా ఆధారం దొరకపోదా అని సీసీటీవీ ఫుటేజ్ నే మళ్ళీ జల్లడి పట్టడం మొదలు పెట్టారు సరిగ్గా అప్పుడే వారికి నవంబర్ ఐదో తేదీన రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో హెడ్ లైట్లు ఉన్న తెలుపు నీలం రంగు బస్సు డ్రైన్ దగ్గర అనుమానాస్పదంగా కదులుతున్నట్లు కనిపించింది ఆ బస్సు నంబర్ నోట్ చేసుకున్నారు యూపీ సిక్స్టీన్ కే టీ జీరో జీరో త్రీ సెవెన్ ఈ బస్సు ఎవరిదాని ట్రాక్ చేశారు సెక్టార్ ఫార్టీ నైన్ లోని బరోలాలో నివసిస్తున్న ఎటాకు చెందిన డ్రైవర్ మోను సోలంకిది అని తెలింది ఆ బస్సు ని సత్సం కోసం నడుపుతూ ఉన్నాడు ఇక పోలీసులు ఏమాత్రం ఆలస్యం చేయకుండా బరోలాకు వెళ్లిపోయారు అక్కడ విచారణ ప్రారంభించారు ఎవరు ఈ మోనూ సోలంకి అని ఎంక్వైరీ చేయగా ఇక్కడే పోలీసులకి మరో ట్విస్ట్ ఎదురైంది మోనూ సోలంకి గురించి అడగగానే మరో వ్యక్తి గురించి చెప్పారు ఆమె ప్రీతి పూర్తి పేరు ప్రీతి యాదవ్ ఈ మహిళ ఐదారు రోజులుగా కనిపించడం లేదని పోలీసులకు తెలిసింది ఇక పోలీసులకి వెంటనే అనుమానం క్లియర్ అయింది ఆ చనిపోయిన మహిళే ప్రీతి అయి ఉంటుందని కానీ కన్ఫర్మ్ చేసుకోవాలి కదా అందుకే ఈ మోనిని వెతకడం ప్రారంభించారు ఈ లోపు అతడి కథ కూడా తెలుసుకున్నారు ప్రీతి యాదవ్ పశ్చిమ బెంగాల్ చెందిన మహిళ తన భర్త నుంచి విడిపోయి రెండు వేల ఇరవై మూడు లో ఐదేళ్ల కుమార్తె అలాగే ఎనిమిది ఏళ్ల కొడుకుతో నోయిడా వచ్చేసింది ఇక మోను తన భార్య ముగ్గురు పిల్లలతో ఈ ప్రీతి ఇంటి పక్కనే ఉండేవాడు అందమైన భార్య ఉన్నప్పటికీ మోనుకి ఈ ప్రీతిపై కనపడింది అవసరం ఉన్నా లేకపోయినా ప్రీతితో తెగ మాట్లాడటానికి ట్రై చేసేవాడు ప్రీతికి కూడా ఈ మోను ఇంటెన్షన్ అర్థమైంది సరే అతనితో సన్నిహితంగా మెలిగితే తన ఖర్చుల కోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఉండదనుకుంది దీంతో ప్రీతి కూడా మాట కలిపింది అలా అలా ఇద్దరు వ్యవహారం అక్రమందం వైపు మళ్ళీంది మోనో ఇంటి నుంచి సత్సంగ వెళ్తున్నానని చెప్పి ని తీసుకుని వెళ్లేవాడు కానీ వీధి చివరన బస్సు పార్క్ చేసి ఎవరో చూడకుండా ఈ ప్రీతి ఇంట్లోకి వెళ్లేవాడు ప్రీతి అప్పటికే స్కూల్ పిల్లల్ని పంపించేసి ఈ మోనో కోసం ఎదురు చూస్తూ ఉండేది అలా వారి బంధం కొనసాగింది అయితే కొన్నాళ్లకి ఈ మోనో ప్రీతికి ఒక జాబ్ కూడా చూశాడు ఇంతవరకే పోలీసులకు చెప్పారు ఆ తర్వాత ప్రీతి ఏమైందో ఎవరికీ తెలియదు అయితే మోనో కోసం అప్పటికే పోలీసులు వెతుకుతూ ఉన్నారు డైరెక్ట్ గా ఇంటికెళ్లి అతను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు స్ట్రైట్ గా ప్రశ్నేస్తాం డైరెక్ట్ గా చెప్పేమన్నారు ప్రీతి యాదవ్ ని ఎందుకు చంపావని మర్యాదగా పోలీసులు అడిగారు కామన్ సమాధానం వచ్చింది నాకేమీ తెలియదు సార్ నేనెందుకు చంపుతాను నేను చంపినట్లు అన్నాడు అంతే పోలీసులు తమదైన విచారించారు ఎప్పుడైతే అని అడిగాడో అప్పుడే ఇతడే హంతకడని నిర్ధారించుకున్నారు పోలీసులు తమదైన స్టైల్లో అడిగేటప్పటికి నిజం కక్కేశాడు సార్ మీరు అన్నట్లుగా నేను ఇద్దరు పిల్లల తల్లిని చంపలేదు ఓ కామ కుక్కని డబ్బుల పిచ్చి దాన్ని చంపేస్తాను మీకేం తెలుసు సార్ దాని గురించి అది పెట్టిన మెంటల్ టార్చర్ భరించలేక ప్రతిరోజు చస్తూ బ్రతికాను నా కూతుర్ల దొలి వచ్చేసరికి తట్టుకోలేకపోయాను బ్రతికి ఉంటే నా పిల్లలకు హాని ఉందని అర్థమైంది అందుకే చంపేస్తానని బరస్ట్ అయ్యాడు మోను అదేంటి తనకు ఇద్దరు ఉన్నారు నీ పిల్లలకు ఎందుకు హాని చేస్తోంది అని పోలీసులు రెట్టించి అడిగారు దీంతో తన కథ మొదలు పెట్టాడు మోను మా ఇంటి పక్క ఇంట్లోనే అద్దెకొచ్చింది ప్రీతి మొదటి రోజే ఆమె అందానికి పడిపోయాను ఎలాగైనా సరే తనని పొందాలనుకున్నాను అప్పటికే నాకు పెళ్ళై ముగ్గురు పిల్లలు అవన్నీ మరిచిపోయి ప్రీతి మైకంలో పడిపోయాను పరిచయం పెంచుకోవడం కోసం డైలీ మాట్లాడేవాడిని కొన్ని రోజులకే తనతో బాగా మాట్లాడటం స్టార్ట్ చేసింది మా మధ్య ప్రేమ మొదలైంది అప్పటి నుంచి తన ఇంట్లోనే కలుస్తూ ఉండేవాళ్ళం అయితే నన్ను డబ్బుల కోసం చాలా ఇబ్బంది పెట్టేది తనకు కూడా తన తల్లి పనిచేస్తున్న జీన్స్ కంపెనీలోనే ఉద్యోగం వచ్చేలా సెట్ చేశాను కానీ ప్రీతి మాత్రం నేను చేసింది మరిచిపోయింది నన్నే బ్లాక్ మెయిల్ చేయటం మొదలు పెట్టింది ప్రతిసారి డబ్బులు కావాలని అడిగేది అడిగినంత డబ్బు ఇవ్వకపోతే మా ఇంట్లో విషయం చెప్పేస్తాను అనేది ఆ తర్వాత నుంచి పెళ్లి చేసుకుని ఒత్తిడి చేయటం మొదలు పెట్టింది కొద్ది రోజులకి నా భార్య పిల్లల్ని వదిలేసి వచ్చేయమని చెప్పేది కానీ నేను ఏమాత్రం ఒప్పుకోలేదు దీంతో నాపై తప్పుడు కేసులు పెట్టించి జైలుకు పంపించి నా ఇద్దరి ఆడపిల్లలను వ్యభిచారంలోకి లాగుతానని బెదిరించింది దీంతో నాకు చాలా భయం వేసింది తను అన్నంత పని చేస్తుంది అనిపించింది ఏం చేయాలో తెలియక తనను చంపేయాలని డిసైడ్ అయ్యాను అలా నవంబర్ ఐదో తేదీన తన బయటకు తీసుకెళ్లాను అలా నా బస్సులో సిటీ మొత్తం తిప్పాను తన చంపటం కోసం ముందుగానే బస్సులో గొడ్డలు పెట్టుకున్నాను ఇక ప్రీతికి ఆకలిస్తుందంటే పరాటాలు కొన్నాను బస్సులోనే తినడం మొదలు పెట్టా అప్పుడు మళ్లీ పెళ్లి ప్రస్తావన తెచ్చింది అంతే మళ్ళీ ఇద్దరి మధ్య గొడవ మొదలైంది ఇక ఆవేశంలో అక్కడే ఉన్న గొడ్డలని తెచ్చి ఒకే ఒక వేటు వేసాను దెబ్బకి ప్రాణం పోయింది బాడీని అలా వదిలేస్తే గుర్తుపట్టేస్తారని ప్రీతి శరీరం నుంచి తలను వేరు చేశాను తల లేకపోయినా వేలిముద్రల ద్వారా కనిపెడతారని తెలుసు అందుకే అరచేతులు నరికేసాను ఇక తలను చేతులను ఎవరు గుర్తుపట్టకుండా బస్సు చక్రాల కింద పడేసి పచ్చడిలా చేశాను ప్రీతి మృతదేహంపై బట్టలు తీసి సెక్టర్ ఎయిటీ టూ లోని డ్రైనేజ్ లో వేశాను పచ్చడిలా చేసిన తలా చేతులను తీసుకెళ్లి గజియాబాద్ లోని సిద్ధార్థ విహార్ లోని రైలు పట్టాల సమీపంలో కాలువలో పడేస్తానని చెప్పాడు వినంత సేపు పోలీసులు కూడా అలాగే చూస్తుండిపోయారు పోయారు ఆ తర్వాత ఇంటికెళ్లిపోయి ప్రీతి రక్తంతో దడిసిన బట్టలు బస్సు లోపల ఉన్న చాప అన్నింటినీ క్లీన్ చేసేసాడు ఏ ఒక్క ఆధారం దొరకదనుకున్నా కూడా ఆ రోజు ప్రీతి రక్తం బయట కనిపించకుండా బస్సు లైట్లు ఆపేయటమే నా తప్పైందని పోలీస్ స్టేషన్ లోనే పెద్దగా ఏడుస్తూ కూర్చున్నాడు మోనో అదే నన్ను పట్టించేలా చేసిందని చెప్పాడు ఈ స్టోరీ విన్నాక పోలీసులకు మతిపోయింది అక్కడ నుంచి ఇంటికి ఖాళీ చేసేసి వెళ్లిపోతే ఇప్పుడు జైలు ఊచలు లెక్క అవసరం వచ్చి ఉండేది కాదు కదా పోలీసులు అలాగే సార్ కానీ ప్రీతి నాపై తప్పుడు కేసు పెడతానని భయపెట్టిందని చెప్పాడు మోను ఇక నేరం ఒప్పుకోవడంతో అతను జైలుకు తరలించారు అయితే ప్రీతి పిల్లలు ఒంటరి అయిపోయారు ఆమె పిల్లలను కూడా మోనో తల్లితో కలిసి వారింట్లోనే ఉంచారు ఈ విషయంలో పోలీసులను మెచ్చుకోవాలి ఎందుకంటే ఒక్క క్లూ కూడా లేదు దాదాపుగా పదకొండు వందల బస్సులను ట్రాక్ చేశారు ఒకే ఒక బస్సు కనిపించింది కేవలం లైట్స్ ఆఫ్ వలన కాబట్టి అది ఒక్కటే క్లూ అయింది అదే మోనోను పట్టించింది మరి తప్పు చేసే వాళ్ళు తప్పకుండా ఏదో ఒక మిస్టేక్స్ చేస్తారు మోనో కూడా అదే చేశాడు మరి మోనుకి ఎలాంటి శిక్ష పడాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో ఉండేలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి